హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనమైతే ఆగస్టు నెలల నుంచి ఒకటో తారీఖు నుంచి ఇస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త పథకాలు మనకైతే మనకైతే రైతు భరోసాకు సంబంధించిన ఆసరా చేయూత పింఛన్లకు సంబంధించిన మరియు రైతు రుణమాఫీకి సంబంధించిన ఈ డబ్బులు అర్హులై ఉండి ఇంకా డబ్బులు పడని వారు కొత్తగా కొత్తగా అప్లై చేసుకున్న వారికి కొత్త పింఛన్లు మరియు రైతు భరోసా కింద లక్ష రూపాయల నగదు ఇంకా రుణమాఫీ కాని వారికి ఎప్పుడు జమ అవుతాయో మరియు చేయూత పింఛన్గా మార్చిన డబ్బులు అనేవి ఎప్పటి నుంచి జమ చేస్తారో, ఆగస్టు నెల నుంచి ప్రారంభమయ్యే కొత్త పథకాలు మనకైతే ఏ డేట్ నుంచి ఆగస్టు నెలలో ఈ డబ్బులు అనేవి పంచుతారో మరియు వికలాంగులకు సంబంధించిన ఆరు వేల రూపాయలు, ఆసరా చేయూత పింఛన్లకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు, వృద్ధులకు సంబంధించిన నాలుగు వేల రూపాయలు మరియు మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు మరియు రుణం రుణమాఫీకి సంబంధించిన మొదటి విడత లక్ష రూపాయలు మరియు లక్ష యాభై వేలు మూడు రెండు లక్షల డబ్బులు అనేది రుణమాఫీ ఎప్పుడు జమ చేస్తారో, రుణాలు ఎప్పుడు ఇస్తారో, పెట్టుబడుల సాయం కింద ఇస్తున్న రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ డబ్బులు కూడా ఎప్పుడు జమ చేస్తున్నారో, ఆగస్టు నెల నుంచి ఏ తారీఖు నుంచి అయితే జమ చేస్తారో, దాన్ని జమ చేసినప్పుడు మనకైతే ఏం ప్రూఫ్ ఉండాలా, ఏం ఏమై ఏం అప్డేట్ చేసుకోవాలో ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ముందు మొదటిగా మనకైతే రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే ఎప్పటి నుంచి ఇస్తారనేది చాలామంది రైతుల ప్రశ్నగా మిగిలిపోయింది. సో పెట్టుబడుల సాయం కింద ఇస్తున్న ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇంకా చాలామంది అకౌంట్లను అయితే మొదటి విడతగా పడలేవు. సో అవి ఎప్పుడు పడతాయి అనేది మనకైతే చాలామందిగా ప్రశ్నగా మిగిలిపోయింది. సో దీనిపైన మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆగస్టు మనకైతే ఒకటో తారీఖు నుంచి అయితే ఈ రైతు భరోసా బడ్జెట్ కేటాయించి మనకైతే బడ్జెట్ కీలకంగా మనకైతే తీసుకొచ్చి బ్యాంక్ ఖాతాల ద్వారానైతే ఈ డబ్బును అనేవి ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు పది ఎకరాల మీదకి ఉన్న వారికి, పది ఎకరాల లోపు ఉన్న వారికి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఆసరా మరియు చేయూత పింఛన్లకు కూడా సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. సో జూలై నెల జూన్ మనకైతే జూలై నెల పింఛన్లు అయితే జూన్ నెల పింఛన్ అయితే ఇప్పటివరకు అయితే పూర్తయింది. సో కాగా ఈ పింఛన్లు అన్నీ తీసుకున్న వారికి ఇదే లాస్ట్గా మనమైతే పాత పింఛన్ అయితే చెప్పుకోవచ్చు. సో ప్రతిపక్ష సమావేశాలు కూడా వారు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంని తిట్టుతున్నప్పటికీ కొత్త పింఛన్లు హామీ ఇచ్చి మేనిఫెస్టోలు ఇంకా తీర్చలేరని, సో దీనిపైన కూడా కొత్త పింఛన్ల పైన కూడా ఆగస్టు నెల నుంచి జూన్ నెల జూలై నెలలో పింఛన్లు ఆగస్టు నెలలో చివరికి ఆగస్టు లాస్ట్లో చివరికి కొత్త పింఛన్లతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు మరియు వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, కొత్త మహిళలకు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఆగస్టు చివరి తారీఖు నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనమైతే రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ చూస్తున్నట్టయితే రేపు అకౌంట్లో డబ్బులు. సో మనకైతే తెలంగాణ రుణమాఫీ రెండో దశకు రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ఏర్పాటు చే ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఒక లక్ష యాభై లోపు రుణాలు ఎవరైతే తీసుకున్నారో ఖాతాలో మాఫీ ఇంకా కాలేవో వారి డబ్బు జమను సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపు లాంఛనంగా ప్రారంభిస్తానైతే ప్రచారం జరుగుతుంది. సో ఇప్పటికే లక్షలోపు రుణాలున్న వారి మాఫీ చేసినట్లయితే ప్రభుత్వం మనకైతే ప్రకటించిన అటు ఆగస్టు నెలాఖరులోగా రెండు లక్షల వరకు రుణాలు కూడా వారికి మాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు అయితే రుణమాఫీ ఎవరైతే లక్ష లోపు తీసుకున్నారో వాళ్ళకు రుణమాఫీ అయితే జరగడం అయితే జరిగింది. సో లక్షలోపు రుణం ఎవరైతే తీసుకున్నారో వారి డబ్బులు కూడా ఒకవేళ పడకపోతే మనకైతే ఆగస్టు చివరి వరకు అయితే వారి డబ్బులు కూడా చెల్లిస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఆగస్టు నెలల నుంచి లక్ష యాభై వేలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో సో వారికి కూడా రుణమాఫీ చేస్తామని అయితే మనకైతే ఈ న్యూస్ ద్వారా మనమైతే చూ చూడొచ్చు. సో అలాగే లక్ష యాభై వేలు మరియు మూడో విడత రెండు లక్షల రూపాయల రుణాలు ఎవరైతే తీసుకున్నారో సో వారందరూ కూడా ఆగస్టు చివరి తేదీలోగానైతే వీళ్ళందరూ రుణాలు ప్రకటిస్తామని అయితే వారి బ్యాంక్ ఖాతాలోనైతే లక్ష రెండు లక్షల రూపాయలు తీసుకున్న వారికి రుణాలు అయితే పూర్తిగా ప్రతి ఒక్క అర్హులైన వారికి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అది. మనకైతే పింఛన్లకు సంబంధించిన, రైతు భరోసా సంబంధించిన, రుణమాఫీ సంబంధించిన అప్డేట్లు అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.